నోరూరించే నాటుకోడి కూర, ముక్క గట్టిగా లేకుండా మెత్తగా కరిగిపోయే కూర తయారీ విధానం ఎలా చేసుకోవాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నేనైతే 1 కేజీ నాటుకోడి తీసుకొని శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసి దాంట్లో 2 స్పూన్స్ పసుపు, 3 స్పూన్స్ సాల్ట్ వేసి ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పసుపు ఉప్పు ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని 6 విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేయండి. ఇలా కుక్కర్లో ఉడికించడం వల్ల ముక్క గట్టిగా లేకుండా మెత్తగా ఉడికిపోయిద్దండి. ఇట్లా ఉడికిన తర్వాత వేరే పాత్ర తీసుకొని దాంట్లో సరిపోయినంత ఆయిల్, నేనైతే ఒక గ్లాస్ ఆయిల్ వేసుకుంటున్నానండి. సరిపోయినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 కప్ ఉల్లిపాయ పేస్ట్ని కలుపుతున్నానండి. పెద్ద ఉల్లిపాయ పేస్ట్ 1 కప్ అంటే నేను 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ బాగా వేగిన తర్వాత దీంట్లో అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ని కలుపుతున్నానండి. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ బాగా వేగిన తర్వాత 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత 1 cup tomato paste. 1 cup tomato paste అంటే 2 చిన్న టమోటాలు తీసుకొని మిక్సీ చేసుకొని దాన్ని కలుపుతున్నాను. ఇది బాగా వేగిన తర్వాత దీంట్లో నేను ఇందాక ఉడకపెట్టిన నాటుకోడి ముక్కల్ని కలుపుతున్నానండి. ముక్కలన్నిటికీ మసాలా పట్టేలాగా ఇలా కలుపుకోవాలండి. ఆల్రెడీ మనం విజిల్ కుక్కర్లో 6 విజిల్స్ వచ్చేలాగా ఉడకపెట్టుకున్నాము. మెత్తగా ఉడికిపోయినట్టే. నేనైతే 2 గ్లాస్ వేసుకుంటున్నాను వాటరు. మీరు చారుగా కావాలనుకుంటే 4 గ్లాస్ వేసుకోండి. 2 స్పూన్స్ కారం వేస్తున్నాను. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత కొంచెం ఎండు కొబ్బరి, కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత కొంచెం chicken మసాలా, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ముక్కలకి మసాలా పట్టేలాగా కలుపుకోవాలి. నేనైతే చివరిలో కొంచెం ఒక స్పూన్ గీ వేస్తున్నాను, నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేయటం వల్ల కూర చాలా టేస్ట్గా ఉంటుంది. గార్నిష్గా కొత్తిమీర జల్లేసి 2 మినిట్స్ మగ్గనియాలి. చూడండి, నోరూరించే నాటుకోడి కూర రెడీ నా స్టైల్లో. మీరు ట్రై చేయండి. ఇక తినేయాలి ఆలస్యం చేయకుండా. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే please like, subscribe my channel. ముక్క అయితే చూడండి మెత్తగా ఎలా వచ్చేస్తుందో, జ్యూసీ జ్యూసీగా గ్రేవీగా చేశాను. మా రిలేటివ్స్ ఎవరు వచ్చినా ఈ కూర వండించుకొని తింటారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు ట్రై చేయండి. నా వీడియోని ఇంతవరకు చూసినందుకు thank you. Bye bye friends.